ఆత్మనిర్భర్ భారత్ అనేటువంటి చక్కని యొక్క కార్యక్రమానికి
ఈ యొక్క వేదిక మీద పాట పాడి అలరించినటువంటి దుర్గా మేడం గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ చలికాలంలో కనుక గట్టిగా చప్పట్లు కొడితే మరి కార్యక్రమం అంటారు.
నాయకుడు శ్రీనివాస
అలుపెరగని నాయకుడు శ్రీనివాస వర్మ గారు,
నాయకుడు శ్రీనివాస వర్మ గారు,
అవిశ్రాంత యోధుడు మన శ్రీనివాస వర్మ గారు, అవిశ్రాంత యోధుడు
శ్రీనివాస వర్మ గారు,
అవిశ్రాంత యోధుడు మన శ్రీనివాస వర్మ గారు, అవిశ్రాంత యోధుడు
శ్రీనివాస వర్మ గారు.
మన రాష్ట్రం మన దేశం అభివృద్ధి చెందేందుకు, అభివృద్ధి చేసేందుకు నడుము కట్టారన్న భూపతిరాజు శ్రీనివాస వర్మ.
మన రాష్ట్రం మన దేశం
వారికి పదవికే వన్నె తెచ్చినటువంటి ప్రజానాయకుడు, ప్రజాసేవకుడు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు.
ఎందుకంటే
వారికి ఇచ్చినటువంటి యొక్క దేశాన్ని, మన రాష్ట్రాన్ని మరి ప్రతి ఒక్క అంశంపై ముందుకు తీసుకెళ్లాలనేటువంటి కృషితో అవిశ్రాంతంగా పోరాడుతున్నటువంటి వ్యక్తి మన యొక్క భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు.
మన గౌరవనీయులైనటువంటి శ్రీ ప్రధానమంత్రి, మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో మెచ్చి నచ్చినటువంటి నాయకుడు, అభివృద్ధి పదంలో ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి నాయకుడు, ఆయన యొక్క శాఖకి వన్నె తెచ్చినటువంటి నాయకుడు, ఆయన యొక్క పదవికి మంచి చేసినటువంటి నాయకుడు మన యొక్క భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు.
ఎందుకంటే మన యొక్క శ్రీనివాస.
ప్యాంటింగ్ కూడా 40 కౌంట్లో ప్యాంట్ చేసాం. చేస్తే ఏమవుతుంది, రెండు ఒకే కలర్ డ్రెస్ వేసుకుంటే చూడడానికి రెండు డిఫరెంట్ వేస్తారు. మేము రెండు ఒకటి వేస్తాం. దాంట్లో
మీరు చెక్స్ తీసారన్నారు ఇక్కడ, చెక్స్ తీసారన్నారు.
నేను చెక్ తీశాను, ఆ చెక్లో ఉన్నాయి షర్ట్లు.
అదే
నేను వంగ గీత కేక్ కూడా
అలాగే ఏమన్నా బహుమతి ఉందా?
కిషన్ రెడ్డి గారికి కూడా తీయించారండి, వంగ గారికి.
కిషన్ రెడ్డి గారికి తీయించారు. ఆవిడ నాకు డ్రెస్ తీయించింది, అప్పుడు ఆవిడ ఎంపీ.
చీరలు ఇస్తావా? పోనీ చీరలు ఇస్తావా?
ఏముంది
ఏం కావాలి?
ఇది మనం చిన్నప్పుడు
ఇక్కడ చేస్తారు మరి? 60-40 అండి.
60-40 రెండు ఒకటే తాను.
ఒకటాను.
తాను విరిగా ఒకటే మాకు తీసాను సార్, అక్కడ తీసుకున్నాను.
మా కన్సెన్సీ నుంచి మీ అందరికీ
ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక షర్ట్ తీయించాను ఇక్కడ ఆ పక్క షాప్లో, చాలా బాగుందండి షర్ట్.
మొత్తం అందరికీ రాజు గారికి, వర్మ గారికి ఇద్దాం. ఇటు ఉన్నట్టుంది.
రాజు గారికి శారీ ఇస్తున్నాం మా సొసైటీ మేడంకి ఇస్తున్నాం. వరం గారు కూడా అందరికి తెలుగు కాదండి, అందరికీ.
ఈ సోలార్ సిస్టమ్
మీరు అటుపక్క వెళ్ళిపోండి.
ఈ స్కీమ్ అనౌన్స్ చేసిన తర్వాత తర్వాత స్టేట్ గవర్నమెంట్ కూడా ఏం ప్రాజెక్ట్ చేస్తారు, మన సబ్సిడీ కాకుండా. తర్వాత ఇలాంటి ఏజెన్సీ చాలా మంది డీలర్షిప్ బ్యాంక్ కూడా టార్గెట్ చేస్తారు.
Hello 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 hello. మరి ఇక్కడ ఇచ్చేసి
మరి ఇప్పుడు గీతాన్ని ఆలాపించినటువంటి మేడం గారు దుర్గా గారండి, చక్కగా అద్భుతంగా పాట పాడారు. ఎందుకంటే మామూలుగా పాడడం లేదా ప్లేయింగ్ మరి వాటిని వాయించుకుంటూ పాడడం అనేటువంటిది అది గొప్పతనం కాదండి. ఒక ట్రాక్ మీద లయబద్ధంగా.
సభకు నమస్కారం. ఈరోజు ఏదైతే గాంధీ జయంతిని పురస్కరించుకొని, లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని పురస్కరించుకొని ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ ఖాదీ సంతలను ఏర్పాటు చేయడం ద్వారా స్వదేశీ ఉద్యమానికి ఒక సరికొత్త నినాదాన్ని ఇవ్వడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఈ సందర్భంగా ఈ రాజమహేంద్రవరం సుబ్రహ్మణ్య మైదానంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జిల్లా పార్టీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కేంద్ర మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి, పెద్దలు శాసనమండలి సభ్యులు శ్రీ సోము వీర్రాజు గారికి, కార్యక్రమ నిర్వాహకులు శ్రీ తపనా చౌదరి గారికి, వేదిక పైన ఉన్న భారతీయ జనతా పార్టీ కుటుంబ పెద్దలకు, కార్యక్రమంలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, రాజమహేంద్రవరం చుట్టుపక్కల పుర ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అదేవిధంగా గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రుల జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజుకి ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏర్పాటు కాబడి 100 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో 100 సంవత్సరాలు ఒక సంస్థని అద్వితీయంగా నడిపిస్తున్న సంఘ ప్రముఖులకు, సంఘ కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇది ఒక అత్యద్భుతమైన కార్యక్రమం. వికసిత్ భారత్ 2047లో భాగంగా అనేక కార్యక్రమాల్ని ప్రధానమంత్రి గారు మనకి ప్రకటించడం, అమలు చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఏనాడైతే భారత స్వతంత్ర ఉద్యమంలో స్వదేశీ నినాదంతో దేశ సమగ్రతని, సమైక్యతని కాపాడడం కోసం ఆనాడు నాయకులు పెద్ద ఎత్తున నినదించారో, అదేవిధంగా ఈరోజు అటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి ఇవాళ భారత ప్రజలందరిలోని దేశభక్తి పెంపొందింపజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఆనాడు స్వతంత్ర సమర యుద్ధంలో ఏదైతే బాలగంగాధర్ తిలక్ ఆనాడు స్వరాజ్యం నా జన్మ హక్కు అని నినదించడం ద్వారా గణేష ఉత్సవాల్ని 9 రోజుల ఉత్సవాలుగా తీర్చిదిద్ది దాని ద్వారా స్వాతంత్ర సమరాన్ని సాగించిన వైనాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఈరోజు ఈ స్వదేశీ ఉద్యమానికి నరేంద్ర మోడీ గారు అంకురార్పణ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ మనకి పొరుగు దేశాల్లో ఉన్న ఉగ్రవాదులతో ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ భారతదేశం విశ్వగురువుగా ఎదుగుతున్న నేపథ్యంలో అగ్రదేశాల నుంచి అసూయ, ఈర్ష్యా, ద్వేషాలు పొంచి ఉన్న నేపథ్యం, భారత్ని ఒంటరి చెయ్యాలనే ఒక ఆలోచనతో అనేక దేశాలు ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇవాళ నరేంద్ర మోడీ గారి యొక్క సమర్థవంతమైన నాయకత్వంలో ఇవాళ భారతదేశం ఒక విశ్వగురు స్థానాన్ని ఆక్రమించడం జరుగుతూ ఉంది. 2 రోజుల క్రితం జరిగిన వీటో సభ మనం చూసాం. 176 దేశాలు హాజరైన ఆ కార్యక్రమంలో 146 దేశాలు మద్దతుతో భారతదేశం వీటో పవర్ను సాధించడం ద్వారా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి గుర్తింపు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పొందింది అనేది మనందరం గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ 1-2 దేశాలు ఈర్ష్యా ద్వేషాలతో ఆ సమావేశంలోనే రగిలిపోయినప్పటికీ ముఖ్యంగా రష్యా కానీ చైనా కానీ రెండు దేశాలు బలమైన మద్దతు ఇవ్వటం ద్వారా భారతదేశాన్ని ఇవాళ ఒక అగ్రదేశంగా తీర్చిదిద్దిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఆర్థిక రంగంలో 4వ స్థానానికి చేరుకున్నాం. రక్షణ రంగంలో తిరుగులేని శక్తిగా మనల్ని తీర్చిదిద్దడం నరేంద్ర మోడీ గారి యొక్క సమర్థ నాయకత్వానికి నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి నేపథ్యంలో మనం ఒక పక్క శరన్నవరాత్రులు జరుపుకుంటూ, మరోపక్క తిరుమలేశుని బ్రహ్మోత్సవాలు జరుపుకుంటూ, అదే రోజున గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి రావడం, మరోపక్క ఆర్ఎస్ఎస్ ఏర్పడి 100 సంవత్సరాలు పూర్తవడం, ఇవన్నీ యాదృచ్ఛికమైనప్పటికీ ఈరోజు ఒక అత్యద్భుతమైన కలయిక. ఈ కలయికను దృష్టిలో పెట్టుకునే ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈ ఖాదీ సంతల్ని ఏర్పాటు చేసి వోకల్ ఫర్ లోకల్ అనే కార్యక్రమం ద్వారా స్థానిక ఉత్పత్తులకి గిరాకీ కల్పించాలి, తద్వారా స్థానిక కళాకారులను ప్రోత్సహించాలి, స్థానికంగానే ఈ ఉత్పత్తుల్ని కొనుగోలు చేయడం ద్వారా భారతదేశం యొక్క ఆర్థికంగా సంపన్నమైన దిశగా చర్యలు తీసుకోవాలనే దృష్టితో ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలను, స్థానిక ఉత్పత్తుల్ని మనందరం ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇవాళ నరేంద్ర మోడీ గారి యొక్క ఆశయ సాధన కోసం, వారి లక్ష్య సాధన కోసం మనందరం కృషి చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.